ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఏపీ మెగా డీఎస్సీ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 30వ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా పరీక్షలు రాయనున్నారు. ప్రతిరోజు 2 సెషన్స్లో పరీక్షలు జరుగుతాయి. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ఓ సెషన్ ఉండనుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 5 గంటల వరకు రెండో సెషన్ ఉండనుంది. ఆన్లైన్ పరీక్ష కావడంతో బయోమెట్రిక్ నమోదు, ఇతర ప్రక్రియలు ఉన్నందున అభ్యర్థులు వీలైనంత త్వరగా పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. నిమిషం రూల్ అమల్లో ఉంటుందని హెచ్చరించారు. పరీక్షా కేంద్రానికి నిమిషం ఆలస్యంగా వచ్చినా లోపలికి అనుమతించబోమని తేల్చి చెప్పారు. పరీక్షా కేంద్రాలకు హాల్ టికెట్తో పాటు ఏదైనా ఫోటో గుర్తింపు కార్డు తీసుకువెళ్లాలని తెలిపారు. మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు, స్టడీ మెటీరియల్ తీసుకువెళ్లడం నిషేధమని వెల్లడించారు. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో కూడా పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం 16,347 పోస్టులు భర్తీ చేస్తుండగా 3,36,000 మంది 5,77,417 అప్లికేషన్లు పెట్టారు. కొంతమంది తమ అర్హతలకు అనుగుణంగా ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేసుకున్నారు.